Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నిన్న మా గేదెలు చేసిన టార్చర్కి దెబ్బకి ఇవాళ గేదెలు వదిలేయలేదు, మేపుతున్న దెబ్బకి. ఇక్కడిక్కడే మేపుతున్న ఇళ్ళ పక్కన ట్యాంక్ ఉంది కదా, ఆ ట్యాంక్ దగ్గర ఇంటెనక అలాగ మేపుతున్నాను అనమాట. నిన్న తిరిగిన తిరుగుడు నా లైఫ్లో వీటిని వెతకడానికి ఎప్పుడు తిరగలేదండి. అంత టార్చర్ అసలు. నిన్న కూడా దొరుకుతాయి అనేసి అనుకోలేదన్నమాట. దేవుని దయ వల్ల ఎట్లో దొరికాయి. ఇగోండి మా ఊరు ట్యాంక్, ఇగోండి ఇక్కడ మేపుతున్నాను అనమాట. ఇటు అటు సైడ్ మా ఇల్లు అనమాట. అట్లా ఇలా పోతే మా ఇల్లు వస్తుంది. ఇవన్నీ ఇక దున్నేశారు, పొలాలు కూడా దున్నుతున్నారు ఇప్పుడు ఇప్పుడు. చేనులు కూడా దున్నేసి విత్తనాలు చాలా మంది అయితే వేశారు. కొంతమంది అయితే వేయలేదన్నమాట. మేము కూడా వేయలేదు ఇంకా. సో వీటిని ఇక హేయ్ తిరుగు మళ్ళీ అటు అటేమి లేవు. ఇగోండి మొత్తం చేనులన్నీ దున్నేశారు. వర్షం పడితే ఇంకా మళ్ళీ వేద్దామని చూస్తున్నారు అనమాట మిగిలిన వాళ్ళు. చాలామంది వరకు అయితే వేసేసారు. ఎలా తిరిగామంటే మా ఊరు పక్కన పోలవరము, లక్ష్మీపురము, బంజర ఇవన్నీ తిరిగామన్నమాట. బంజర అంటే ఆ బంజరకి వెళ్ళలేదు, ఇటు చెరువులు ఉన్నాయన్నమాట. చెరువులు చెరువుల దగ్గర అలా వెళ్ళామన్నమాట. ఇక మా నాన్న కాళ్ళు నొప్పుల వల్ల నడవలేరు కదా, ఇక మా నాన్న నన్ను తీసుకెళ్ళడం, ఆ స్కూటీ దగ్గర ఆపడం, నేను వెళ్ళాము. ఇక మొత్తం వెతుక్కుంటూ రావడం అనమాట. అలాగ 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 అలాగా టేకురు చెరువులు దొరికాయండి. సో యాక్చువల్లీ ఏం చేశారంటే మొన్న మా నాన్న, మేము సండే చర్చికి వెళ్ళాం కదా, మా అమ్మేమో విత్తనాలు వేయడానికి వెళ్ళింది. అయితే నేను వచ్చి గేదెలు వదులుతాను అనేసి చెప్పిందంట. సో లేట్ అయిపోయింది. ఇక మా నాన్న ఎండలో ఉన్నాయి కదా అని మా నాన్న వదిలిండంట. వదిలి ఇంటనక కొద్దిసేపు మేపి కొంచెం పైన ఒక గుంపు ఉంటుంది, అది మా ఊరే కానీ ఒక గుంపు అది. అక్కడ ఒక చిన్న చెరువు ఉంది. ఆ చెరువులో దింపి దింపేసరికి అవి అందులో వాటర్ తాగి కొద్దిసేపు పడుకున్నాయంట. పడుకొని ఇక మళ్ళీ బయట చెరువులో నుండి బయటకు వచ్చేసరికి అటు మా చేనుకెళ్ళి వెళ్తూ ఉంటే ఇక అక్కడ దాకా తోలుకెళ్ళొచ్చి ఇక మా నాన్న కళ్ళు తిరుగుతున్నాయి, కాళ్ళు నొస్తున్నాయని ఇక ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసిండంట మా నాన్న. సో అక్కడ గేదెలు మేపే వాళ్ళు మా బాబాయ్ బాబాయ్ వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళు ఇక్కడే చూసాము అనేసి అన్నారంట. సో అటు టేకుల చెరువు గేదెలతో కలిసి చెరువుల నుండి ఈత కొడుతూ అవతలకి వెళ్ళిపోయాయి అనమాట. సో అందుకే నిన్న మొన్న దొరకలేదు, నిన్న ఈవినింగ్కి దొరికాయి. సో నిన్నంతా తిరుగుతూ, నిన్నైనా ఆ మేకలు మేపే ఒక అబ్బాయి ఉండే, ఆ అబ్బాయి చెప్పిండండి మా ఊరు గేదెలన్నీ ఇక్కడే పడుకుంటాయి, అటు వెళ్ళి వెతకండి అనేసి. మా అమ్మ వాళ్ళు కూడా వచ్చారు, మా అమ్మ వాళ్ళతో చెప్పారంట. మేము అప్పటికి రాలేదు వాళ్ళ దగ్గరికి, నాన్న నేను బండి మీద స్కూటీ మీద ఎక్కి ఇక ఇటు అటు తిరుగుతూ చూస్తూ వస్తూ ఉన్నాం. మా అమ్మ వాళ్ళకి చెప్తే మా అమ్మ వాళ్ళు ఫోన్ చేశారనమాట. మేము వాళ్ళు ఫోన్ చేసిన ఒక రెండు నిమిషాలకు మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి వెళ్ళేసరికి అప్పటికి మా నాన్న ఏమంటున్నారు, వద్దులే పొద్దుపోయింది కదా, రేపు వచ్చి చూద్దాం, రేపు మళ్ళీ వస్తాయి కదా గేదెలు చెరువు దగ్గరికి, అప్పుడు చూద్దాంలే అనేసి అన్నాడు. నేనే ఇక ఎందుకు నాకే ఎందుకు వెళ్ళి చూద్దాంలే అని అనిపించి ఇక వెళ్దాంలే నాన్న నేను వెళ్తానులే అనేసి అంటే ఇక నేను వెళ్ళాను అనమాట. నేను వెళ్తా ఉంటే నా వెనక మా అమ్మ వాళ్ళు చూసి చూసి మా అమ్మ వాళ్ళు వస్తూ ఉన్నారు. అలాగే వెళ్తే ఇగోండి ఈ గేదె దూడ రెండు తల తలలేపి చూస్తున్నాయి, నేనా నేను కాదా అనేసి చూసి ఇక ఇక్కడే ఉన్నాయి ఇలా అని అమ్మయ్య అనిపించింది అనమాట. ఎందుకంటే చేనులన్నీ దున్నుతున్నారు కదా, దున్ని విత్తనాలు వేస్తున్నారు. ఏం చేస్తారంటే కట్టేస్తారనమాట. ఈ గడ్డి ఒకటి లేదు కదా, ఏం చేస్తాయంటే ఇక గడ్డి లేదు కదా అని వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఎక్కడ పచ్చగా కనిపిస్తే అక్కడ ఆగుతూ వాటర్ తాగుతూ అలా వెళ్ళిపోతాయి అనమాట. మొన్న కూడా అలానే వెళ్ళిపోయినట్టున్నాయి. అలా ఏంటంటే సూడితో ఉన్నాయి కదా వదిలేయరు. అలా చాలా బర్రెలు మా ఊర్లో వాళ్ళు కూడా చాలామంది కట్టేయడము చూసున్నాం అనమాట. సో అలాగ కట్టేశారేమో దొరకట్లేదు అన్నట్టు చాలా భయమేసింది. మా ఆయన ఫోన్ చేసి ఫుల్ తిట్లనమాట, వదిలేయొద్దు వదిలేయొద్దు అనేసి అంటా ఉంటే మీరు అలానే వదిలేశారు, దేవుడు సిగ్నల్స్ అనేవి మనకి ఇస్తూ ఉంటారు, అలాగా మీరు అర్థం చేసుకోకపోతే ఎలాగా అని ఫుల్ తిట్లు అనమాట. సో నేను వదలలేదు, నాకు తెలియదు, నేను కట్టేయమనే చెప్పి చర్చికి వెళ్ళానన్నా మా వారు వినట్లేదనమాట. ఫుల్ తిట్లు. ఇక చూడండి మా ఆయన అయితే గంట గంట కాల్ చేసి దొరికినాయా లేదా, దొరికినాయా లేదా, ఏమైనా అప్డేట్ ఉందా. మా ఆయన ఫోన్ చేస్తూ ఉంటే నాకు గుండెలో దడ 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 వస్తుందన్నమాట. అంత భయం వేస్తుంది, ఫోన్ ఎత్తాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటే మా నాన్న ఎత్తు ఎందుకు ఉన్నదే చెప్పు అనేసి అంటే ఇక ఫోన్ చేసినప్పుడల్లా ఎత్తడం దొరకలేదని చెప్పడం, ఎత్తడం దొరకలేదని చెప్పడం, అలా అలా లాస్ట్కి ఇక దొరికాయి అనేసి చెప్పాను అనమాట. మార్నింగ్ కూడా అంటున్నారు ఇవాళ మార్నింగ్ వదిలేయండి గేదెలు, ఎందుకు వదిలేశారా, వదిలేయండి ఎందుకు మేపుతారు అనేసి అంటున్నారు అనమాట. లేదు మేపుతున్నా అనేసి అంటే సైలెంట్గా ఉన్నారనమాట. ఇక ఈసారి వదిలితే కనుక నా ప్రాణం తీస్తారు ఇక అలాగా. ఇక సో ఫైనల్లీ ఇవి చుక్కలు చూపించి ఇప్పుడైతే ఇక్కడ మేస్తున్నాయి అనమాట. మామూలు టార్చర్ కాదు నిజంగానే. నా కాళ్ళు అయితే ఇగోండి చూడండి, నార్మల్గా ఇలా ఉన్న చేన్లల్లో అయితే నడవచ్చు. అలా దున్ని ఉన్న చేన్లల్లో నడవాలంటే మట్టి పెడ్డలు అసలు నడవాలంటే ఎలా కష్టం అసలు నిజంగా. నా కాళ్ళు అయితే మస్తు పీకుతున్నాయి అన్నమాట, అంత నొప్పి వస్తున్నాయి, ఇప్పటికి కూడా బాగా నొప్పి వస్తున్నాయి. అంత దూరం అండి, మరి కొద్ది కాదు అసలు, కొద్ది దూరం కాదు, ఒక్క ఊరు కాదు. పోలవరము, లక్ష్మీపురము, మా ఊరు, మా పొలాలు, చేన్లు, టేకుల చెరువు, మా పెద్ద చెరువు, ఇవన్నీ అసలు గుట్ట లక్ష్మీపురం ఇవన్నీ తిరిగామన్నమాట. అస్సలు నిజంగా నాకైతే చుక్కలు టార్చర్ అనిపించింది అసలు. గేదెలని కొట్టబుద్ధి అయింది కానీ ఇక పాపం ఇక మా నోరులేని జంతువుల్ని ఏం కొడతాం అనేసి ఇక కొట్టలేదన్నమాట. సో నాకు బుద్ధి ఉంటే కనుక ఇంకొకసారి వీటిని వదిలేయను, దగ్గరుండని మేపుతాను. మేపడానికి కుదరకపోతే ఇంట్లో కట్టేసన్న పోతా కానీ వదలను, అవి వదలడం మాత్రం ఇక జరగని పని అన్నమాట. ఒకవేళ నేను వదిలినా కూడా మా వారు నన్ను ఇక చంపేస్తారు, ఏం లేదు. సో అదన్నమాట జరిగింది. టూ డేస్ వెతికి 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 ఫైనల్లీ సెకండ్ డే ఈవినింగ్కి దొరికినాయి అన్నమాట. కొంచెం చల్లగానే ఉంది ఇవాళ వాతావరణం కూడా, అంత ఎండ అనిపించట్లేదు. ఇవాళ పొద్దున కూడా యాక్చువల్గా అయితే మా అమ్మని మేపు అనేసి అంటే మా అమ్మ ఏమో మేపకుండా విత్తనాలు వేయడానికి అయితే వెళ్ళింది మా చెల్లి వాళ్ళ దగ్గరికి. సో ఇక నేనే మేపుతున్నాను అనమాట. తొందరగానే తోలుకెళ్ళి కట్టేస్తాను, ఎందుకంటే ఈవినింగ్ ఇంట్లో ప్రేయర్ ఉందన్నమాట. మళ్ళీ ఇవన్నీ నేను మొత్తం సామాన్లు తేవాలి, సర్దేయాలి, ఇదంతా చేయాలన్నమాట. అందుకనేసే ఇక త్వరగా తోలుకొని వెళ్దాం అన్నట్టయితే చూస్తున్నాను అనమాట. సో ఇవాళ ప్రేయర్ అయితే రేపు మావి విత్తనాలు వేయాలి, చేనులు దున్నియాలి. యాక్చువల్గా అయితే ఇంకొక చేను లాస్ట్ ఇయర్ మిర్చి వేసాం కదా, ఆ చేను పుల్లలు ఏరలేదు, ప్లవ్ వేసామన్నమాట. పుల్లలు పుల్లలు ఉందన్నమాట, ప్లవ్ వేసాము. సో పుల్లలు ఏరి కాల్చిన తర్వాత అప్పుడు గొర్రు గొర్రు పెట్టేయాలి. మొత్తానికైతే ఇది ఫ్రెండ్స్, ఇలా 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 అయితే మా గేదెలు అయితే దొరికేసాయి అన్నమాట. సో మ్యాక్సిమం ఈ మంత్ ఎండింగ్లో అయితే ఈనుతాయేమో అనేసి అయితే అనుకుంటున్నాను అనమాట. సో ఈ మంత్ ఎండింగ్ కన్నా ఈనొచ్చు, నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో అన్నా ఈనొచ్చు అనమాట. మ్యాక్సిమం ఒక గేదె అయితే ఈ మంత్ ఎండింగ్లో అయితే ఈనుద్ది అనేసి అనుకుంటున్నాను, చూడాలి ఏమవుతుందో. వీటి గురించి కూడా నాకు అంత బాగా తెలియదు, ఈ గేదెల గురించి కూడా. సో ఎప్పుడిప్పుడే నేను వాటి గురించి ఏంటి అవి ఏం తింటాయి ఏంది అన్నట్టయితే చూస్తున్నాను అనమాట. కొంచెం కేర్లెస్గా అయితే ఉన్నాను గేదెల విషయంలో. సో ఇప్పుడైతే మంచిగా వీటి ఏం తింటాయి ఏంది అన్నట్టు. మేము మాకు వన్ ఇయర్ వేస్ట్ అయిపోయిందండి. ఎందుకంటే పాలిస్తున్నాయి కదా అన్నట్టు కామ్గా ఉన్నాం అనమాట. సో గేదెలకి యాక్చువల్గా అయితే థర్డ్ మంత్ ఫోర్త్ మంత్ తగిలిన తర్వాతకి మళ్ళీ సూడి ఇంజెక్షన్ అనేది వేయించాలంట కదా. సో అది తెలియక అలానే ఉండిపోయామన్నమాట. సో లేకపోతే ఇప్పటికీ మా పాలిస్తూ ఉండేటి, సూడితో ఉన్నా కూడా పాలిస్తూ ఉండేటి అనమాట. సో ఆ విషయంలో అది తెలియక అలా కొంచెం నెగ్లెక్ట్ చేయడం వల్ల అలా అయిపోయిందనమాట. సో ఇంక నుండి ఏం లేదు, ఈసారి ఈడితే కనుక త్రీ మంత్స్కి మళ్ళీ సూడి ఇంజెక్షన్ అయితే వేయిస్తామన్నమాట. సో ఇంకా తీసుకుందాం అన్నట్టు చూస్తున్నాం గేదెలు కూడా, బట్ కొంచెం మనీ అడ్జస్ట్ అవ్వాలి కదా. ట్రాక్టర్ ఒకటి తీసుకున్నాము. ట్రాక్టర్ తీసుకోకపోతే మ్యాక్సిమం ఆ ట్రాక్టర్కి పెట్టామని గేదెలకి పెట్టేవాళ్ళము. బట్ ట్రాక్టర్ కూడా మాకు చాలా అవసరం. గేదెలు కూడా రెండు ఉన్నాయి కదా, ఓకే చాలు, తర్వాత కన్నా తీసుకోవచ్చు అనేది. సో ట్రాక్టర్ మాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి మేము ట్రాక్టర్ని చూస్ చేసుకున్నాం అనమాట. సో కొంచెం దాని మనీ కడితే కనుక ఒక two three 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 four four మంత్స్లలో అయితే ఇంకో గేదెని అయితే తీసుకుంటాను, ఏదో ఒకటి చేసి. సో ఖచ్చితంగా అయితే తీసుకుంటాను, ఎందుకంటే అప్పుడు ఇవి పాలిస్తూ ఉంటాయి కాబట్టి. పాలిస్తూ ఉంటే సూడితో ఉన్న గేదెని, అంటే ఆ వన్ మంత్లో ఈనుద్ది, ఫిఫ్టీ డేస్లో ఈనుద్ది అన్న గేదెలు ఉంటాయి కదా. సో అలాగా ఒక గేదెని అయితే తీసుకుంటాను అనమాట. మా వారికి చెప్పి, సో మా వారు ఏమంటారో చూడాలి. సో ఇవి పాలిస్తూ ఉంటాయి, సో అది ఈనుద్ది అనమాట. సో అలాగనమాట ఒక చిన్నప్పటి dairy farm పెడదామన్న కోరిక. సో చూడాలి నెరవేరుతుందా లేదా అన్నది. సో మీరు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది ఈరోజు వీడియో అయితే మాత్రానికి మొత్తానికైతే మా గేదెలు దొరికేసాయి, ఇక వాటిని వదలడం లేదు, దగ్గరుండి అయితే మేపుతున్నాం అనమాట. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ముఖ్యంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక లైక్ ఇస్తే మన వీడియో అనేది చాలా మందికి వెళ్తుందన్నమాట. సో ఆ విధంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇదైతే ఈరోజు వీడియో అనమాట. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye bye.